రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. రాగల రెండు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లా కలెక్టర్లతో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి టెలీకాన్ఫరెన్స్ నిర్వహించారు. వర్షాల వల్ల ప్రాణ, ఆస్తి నష్టం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సీఎస్ కలెక్టర్లను ఆదేశించారు. ఈ సమావేశంలో డీజీపీ జితేందర్, మున్సిపల్ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి దాన కిషోర్, నీటిపారుదల, ఆరోగ్య శాఖ, పంచాయతీరాజ్ శాఖ ముఖ్య ముఖ్య అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ ఎలాంటి ఆకస్మిక విపత్తునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. కొన్ని ప్రాంతాల్లో క్లౌడ్ బర్స్ట్ అయ్యే అవకాశం ఉందని హెచ్చరించారు. ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు జీహెచ్ఎంసీ సచివాలయంలోనూ కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయాలని సూచించారు. లోతట్టు వరద ప్రజలు వెళ్లకుండా నిఘా వేయాలని చెప్పారు. ఉధృతంగా ఉధృతంగా పారే వాగుల వద్ద ఒక అధికారిని ప్రత్యేకంగా నియమించి పర్యవేక్షించాలని చెప్పారు. వర్షాల దృష్ట్యా జిల్లాల్లో పాఠశాలలకు సెలవు దినంగా ప్రకటించుకునే నిర్ణయం జిల్లా కలెక్టర్లు తీసుకోవాలని చెప్పారు. గ్రామాలు, పట్టణాల్లోని మంచినీటి వనరులైన ట్యాంకులు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని, అంటువ్యాధులు ప్రబలకుండా బ్లీచింగ్ పౌడర్, క్లోరినేషన్ చేపట్టాలని ఆదేశించారు.